హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఇంకా వినాయక చవితి రాబోతుందండి. వినాయక చవితి రోజు ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేయాలా, ఎలా ప్రిపేర్ చేయాలని టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా ఈ వీడియోని ఫాలో అయిపోండి. మొదటి ప్రసాదంగా వినాయకుడికి పాలతాకులు ప్రిపేర్ చేస్తాం. మన ఆంధ్రాలో అయితే చాలా ఫేమస్ అయిన ఈ పాలతాకుల్ని కొన్ని టిప్స్ యూస్ చేస్తే చాలండి, చాలా ఫాస్ట్గా టేస్టీగా ప్రిపేర్ చేయొచ్చు. చూసారు కదా, చూడడానికి ఎంత బాగుందో, చాలా చిక్కగా కమ్మగా మంచి టేస్ట్తో ఉన్న ఈ పాలతాకులను ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా మరి. ఈ పాలతాకుల కోసం నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ వరకు బియ్యపిండి తీసుకున్నాను. అందులోనూ ఈ బియ్యపిండి వచ్చేసరికి కంప్లీట్గా పొడి బియ్యపిండి అండి. చాలా వరకు పాలతాకులు ప్రిపేర్ చేయడానికి తడి యూజ్ చేస్తారు, బట్ ఇక్కడ పొడి బియ్యపిండితోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో వన్ కప్ వరకు వాటర్ని వేసుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ వరకు బెల్లంని యాడ్ చేసి బెల్లం కరిగే అంతవరకు వాటర్ని మరిగించుకోవాలి. వన్స్ బెల్లం కరిగింది అనిపిస్తే చాలండి, ఇంకా అందులోకి మనం తీసుకుని పెట్టుకున్న బియ్యపిండి ఏదైతే ఉందో దాని మొత్తాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, వాటర్ అయితే మరిగిపోతుంది. ఇంకా బియ్యపిండి యాడ్ చేయడమే. ఎటువంటి ఉండలు లేకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేడి మీద పిండి కలుపుకుంటూ ఉంటే తక్కువ వాటర్లోనే ఎక్కువ పిండి కలిసిపోతుంది. మనకి వాటర్ సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం వాటర్ని తర్వాత కలుపుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా పిండి మొత్తాన్ని వేసుకొని ఇంకా వాటర్ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది పిండి వచ్చేసరికి బాగా వేడిగా ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్ వరకు చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. కొంచెం కూల్ అయింది అనిపిస్తే చాలండి, మనం దీని మొత్తాన్ని ఇంకా పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసరికి సేమ్ టు సేమ్ మన చపాతీకి ఎలా అయితే యూస్ చేస్తామో అంతే గట్టిదనంతో ఈ పిండిని కలుపుకోవాలి. సో ఎక్కడ లూజ్ అనేది ఉండకూడదు. సో దానికోసం నేనైతే ఏమి ఎక్స్ట్రా వాటర్ ఏమి యూజ్ చేయలేదు. ఏదైతే ప్రీవియస్లీ వన్ కప్ వాటర్ని యూజ్ చేశానో ఆ వన్ కప్ వాటర్తోనే కంప్లీట్గా పిండి మొత్తం కలిసిపోయింది. సో ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇచ్చేసి తర్వాత చూస్తే చాలా సాఫ్ట్గా అయితే మనకి పిండి ప్రిపేర్ అయిపోయింది. ఇంకా దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుని మనకి పాలతాకులు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి ఇక్కడ ఇట్లా సన్నగా కొంచెం లెంతీగా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదండి, ఇంతే పాలతాకులు ప్రిపేర్ చేసుకోవడం. సో మనకి ఇంత టైం వద్దు, మాకు చాలా ఫాస్ట్గా కావాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, దాంట్లో ఈ పిండిని మొత్తాన్ని పెట్టి చక్రాలు ఒత్తినట్టు ఒత్తుకోవడమే. కానీ నాకు అట్లా కన్నా ఇట్లా ప్రిపేర్ చేస్తేనే నాకు ఎలాంటి షేప్ కావాలో తెలుస్తుంది కాబట్టి నేను ఎప్పుడు చేసినా కానీ ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాను. సో ఈ షేప్లో నేనైతే పాలతాకులు మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదండి, కొంచెం బారుగా సన్నగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను, మరి ఎక్కువ లావుగా వద్దు. తర్వాత ఇంకొంచెం పిండిని సపరేట్గా తీసుకుంటున్నాను, దీన్ని లాస్ట్లో యూజ్ చేస్తాను.
తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి టూ గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్స్ వాటర్ బాయిల్ అయిపోయింది అని తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పాలతాకుల్ని వాటర్లో వేసి కుక్ చేసుకోవాలి. సో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. అన్నీ కలిపి ఒకసారే వేస్తే అవి ముద్దలా ఫామ్ అవుతాయి. సో అందుకని కొంచెం దూరం దూరంగానే మనం ఇట్లా వేసుకుంటే ఉడికేటప్పుడు చాలా మంచిగా కుక్ అవుతుంది, ఏ రెండు అటాచ్మెంట్ అవ్వదు. సో వేయగానే అస్సలు కదుపుకోవద్దండి. కొంచెం టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అప్పుడు కదుపుకోండి. అప్పుడు ప్యాన్కి స్టిక్ అవ్వకుండా చూసుకోండి. వేయగానే వెంటనే కదిపేస్తే దాని షేప్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కుక్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకున్నాను. గీ కొంచెం వేడవంగానే అందులోకి జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. పాలతాకులు అనేది స్వీట్ కాబట్టి పాలతాకుల్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేస్తే అంత టేస్ట్ పెరుగుతుంది. సో దానికోసం అని చెప్పి నేను కొంచెం జీడిపప్పు కిస్మిస్లు కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేసుకుని అవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఇంకా దీంట్లో ఎక్స్ట్రా బాదం కానీ తర్వాత పిస్తా ఏమీ అవసరం లేదండి. ఈ రెండింటి వల్లనే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇంకా వాటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి పాలతాకులు పక్కన ఉడుకుతున్నాయి. ఈ లోపు డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుందాము. తర్వాత సేమ్ ప్యాన్లోనే ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత నేను వచ్చేసరికి బియ్యం పిండి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ బెల్లాన్ని నేను టూ కప్స్ వరకు తీసుకుంటున్నాను. దీనికి కొంచెం స్వీట్ ఎక్కువగానే పడుతుంది. సో దానికోసం టూ కప్స్ వరకు బెల్లం తీసుకుని ఈ వాటర్లో బెల్లం మొత్తం కరిగేంత వరకు వెయిట్ చేశాను. ఇంకా ఈ బెల్లం వాటర్ని ఒకసారి వడగొట్టేసుకుంటే సరిపోతుంది. దానిలో ఉన్న వేస్ట్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో ఈలోపు మనకు పాలతాకులు కూడా మంచిగానే ఉడుకుతుంది అండి. ఒకసారి చెక్ చేసి చూస్తే దగ్గర దగ్గరగా సెవెంటీ పర్సెంటేజ్ వరకు పాలతాకులు అయితే ఉడికేసినాయి. సో చూసారు కదా, ఎక్కడ దాని షేప్ అనేది విరిగిపోకుండా చాలా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది పాలతాకులు. తర్వాత ఇంకో బౌల్లోకి నేను హాఫ్ లీటర్ వరకు అయితే మిల్క్ని యాడ్ చేసి మరగబెట్టుకుంటున్నాను. రెండు పొంగులు వచ్చేంత వరకు మనం వాటిని మరగబెట్టేసుకొని తర్వాత అందులోకి కొన్ని సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. నేను వచ్చేసి ఈ సగ్గుబియ్యాన్ని ఆల్రెడీ వాటర్లో ఒక అరగంట సేపు నానపెట్టాను. అందుకనే జస్ట్ అట్లా వేయగానే చాలు మనకి చాలా వరకు ఫుల్ ట్రాన్స్పరెన్సీతో సగ్గుబియ్యం అయితే ఉడికేసినాయి. అందులోనూ దాని సైజ్ వచ్చేసరికి చిన్నదే కాబట్టి అట్లా వాటర్లో వేయగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్గా కుక్ అయిపోతుంది. సో సగ్గుబియ్యం అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా పాలని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా పాలతాకుల దగ్గరకు వస్తే పాలతాకులు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. లోపల పచ్చిదనం కూడా ఏం లేకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి ఇంకా ఇందులోకి మనం పాలతాకులు ప్రిపేర్ చేసేటప్పుడు పిండిని కొంచెం సపరేట్గా పెట్టాం కదా, సో ఆ పిండిని తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని పాలు ఎలా కన్సిస్టెన్సీతో ఉంటుందో సేమ్ అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎటువంటి ఉండలు లేకోకుండా మనం పాలలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో దీన్ని పాలతాకులో వేయడం వల్ల పాలతాకులకి చిక్కదనం అనేది వస్తుంది. సో ఇప్పుడు వీటి మొత్తాన్ని కుక్ అవుతున్న పాలతాకుల్లో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. లేకుంటే ముద్దగా అయిపోతుంది లోపల ఈ పిండి మొత్తం. సో ఈ వాటర్ మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా తిప్పేసుకున్నాను. మనకి ఎక్కడ ముద్ద అనేది ఫామ్ అవ్వకోకుండా చాలా మంచిగా లిక్విడ్గా అట్లాగే ఉన్నది. ఎప్పుడైతే మనం ఈ పిండి వాటర్ని యాడ్ చేసామో పాలతాకులకి అప్పుడు చిక్కతనం అనేది వచ్చింది. చూసారు కదా, మంచి కన్సిస్టెన్సీ అయితే చాలా చిక్కగా అయితే పాలతాకులు ఉడుకుతున్నాయండి. ఇంక ఇందులోకి మనం ముందుగానే మరగబెట్టుకున్న పాలు ఏదైతే ఉందో ఆ పాలు మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ కాచిన పాలు కాబట్టి ఇది యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఏమీ కుక్ అవసరం లేదండి. ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అయితే చాలు. ఈ లోపు పాలల్లో పాలతాకులు మంచిగా కుక్ అయిపోయి ఇంకా టేస్ట్ ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో చూసారు కదా, మంచిగా కుక్ అవుతుంది. ఇంక ఇందులోకి స్మెల్ కోసం అయితే ఒక యాలకుని దంచి కూడా వేసుకున్నాను. దీనివల్ల ఇంకాస్త స్మెల్ పెరిగింది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనకి పాలతాకులు రెడీ అయిపోయిందండి. కానీ మనం ఇంకా యాడ్ చేయాల్సింది ఉంది కదా స్వీట్. మనం ఆల్రెడీ బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి దాన్నే మనం ఇక్కడ స్వీట్గా యూస్ చేస్తాం. పాలకు ముందే మనం బెల్లం వాటర్ని పాలతాకుల్లో వేసుకుని ఉడకబెట్టుకుంటే తర్వాత పాలు పోసిన తర్వాత విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసం అనే పాలతో కూడా పాలతాకులు ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్ స్టెప్లో మనం ఇట్లా బెల్లం వాటర్ని యూస్ చేస్తాము. ఇప్పుడు బెల్లం వాటర్ వేసిన తర్వాత పాలు ఎక్కడ విరిగిపోదు. ఎక్కువసేపు మేము కుక్ చేయం కాబట్టి జస్ట్ టూ మినిట్స్ పాటు కుక్ చేస్తే సరిపోతుంది. మరి ఎక్కువసేపు కుక్ చేస్తే మళ్ళీ పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇది మనం దేవుడికి చేసే ప్రసాదం కాబట్టి ఇందులో స్వీట్ ఎక్కువైందా తక్కువైందా అని ముందే చెక్ చేయం. సో దానికోసమనే మనం ఫస్ట్ నుంచి మెజర్మెంట్స్ ఫాలో అవుతున్నాం కాబట్టి సో యాజ్ టీజ్గా ఆ మెజర్మెంట్స్ ఫాలో అయిపోండి. అప్పుడైతేనే స్వీట్ సరిపోతుందా లేదా అని టెన్షన్ లేకోకుండా చాలా పర్ఫెక్ట్గా మనం ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉందో వాటిని ఇంకా గార్నిష్లా ప్రిపేర్ చేసుకుంటే చాలండి. మనకి కావాల్సిన మొదటి ప్రసాదం పాలతాకులు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో. రెండో ప్రసాదంగా రాయలసీమ ఫేమస్ అయిన శనగపప్పు పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అక్కడి వాళ్ళైతే మాత్రం వినాయక చవితికి స్పెషల్గా దీన్ని ప్రిపేర్ చేస్తారు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి కంపల్సరీగా ట్రై చేయండి. సో ఈ ప్రసాదం కోసం నేనైతే ఒక ముప్పావు కప్పు వరకు శనగపప్పు, అందులోను పచ్చి శనగపప్పును తీసుకున్నాను. వీటిలోకి వాటర్ని యాడ్ చేసి ఒక వన్ అవర్ పాటు నానపెట్టుకుంటున్నాను. ఇలా వన్ అవర్ పాటు నానపెట్టుకోవడం వల్ల మనకి ఉడికేటప్పుడు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. సో దానికోసం నేను వాటర్లో ఒక వన్ అవర్ పాటు నానపెట్టేసి తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టిన పచ్చెనపప్పుని వాటర్తో పాటు అందులోకి యాడ్ చేసుకున్నాను. తర్వాత అందులోకి ఇంకా ఎక్స్ట్రా వాటర్గా ఇంకో కప్పు వరకు వాటర్ని పోసుకొని ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేంతవరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మరి ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదు. ఈ పప్పు పాయసం అనేది శనగలు శనగలుగానే ఉండాలి తప్ప మెత్తగా ఎక్కడ అవ్వకూడదు. సో దానికోసం జస్ట్ త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అయితే సరిపోతుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి.
త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చెక్ చేస్తే శనగపప్పు అయితే మాత్రం మంచిగా ఉడికేసిందండి. చూసారు కదా, పప్పు పప్పుగానే ఉంది కానీ మెత్తగా ఎక్కడ అవ్వలేదు. సో ఈ విధంగా కన్సిస్టెన్సీతో అయితే సరిపోతుంది. పప్పు పాయసం మన చాలా బాగా మనకు వస్తుంది. నాకైతే మాత్రం మా ఎదురింటి ఆంటీ ఈ పాయసాన్ని వినాయక చవితి రోజు ప్రిపేర్ చేసి ఇచ్చారు త్రీ ఇయర్స్ బ్యాక్. చాలా ఇష్టంగా తిన్నాను. నాకు టేస్ట్ నచ్చింది. నాకు టేస్ట్ నచ్చితే ఏ ఫుడ్ అయినా పర్లేదండి. సో దానికోసం నేను ఇంకా అప్పుడప్పుడు దీన్ని ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత ఇంకో ప్యాన్ తీసుకుని అందులోకి ఇక్కడ ముప్పావు కప్పు వరకు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకుని అందులోకి వాటర్ని యాడ్ చేసుకున్నాను. సో వాటర్తో పాటు ఈ బెల్లాన్ని మరగబెట్టుకుంటే బెల్లం మొత్తం వాటర్లో కరిగిపోతుంది. సో ఆ విధంగా వచ్చేంతవరకు నేను వాటర్ని అయితే నేను మరగబెట్టేసుకున్నాను. వన్స్ మరిగిన తర్వాత వీటిని మనం జల్లెడ కట్టుకోవాలండి. అప్పుడైతేనే బెల్లంలో ఉన్న వేస్ట్ మొత్తాన్ని రిమూవ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేను వాటర్ని మొత్తం ప్రిపేర్ చేసుకుని తర్వాత వడకట్టుకుని సపరేట్గా చేసుకున్నాను. సపరేట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్యాన్లోని ఆ బెల్లం వాటర్ని కూడా వేసుకుని ఇంకొకసారి ఇప్పుడు కుక్ చేసుకుండాలి. సో ఇది అసలు ప్రొసీజర్. ఇంకా ఇందులో వాటర్ మరుగుతున్నప్పుడు అందులోకి మనం ముందుగానే ఉడకబెట్టుకున్న శనగపప్పు అయితే ఏదైతే ఉందో వాటిని వాటర్తో పాటు ఈ బెల్లం వాటర్లో యాడ్ చేసుకుని రెండు కలిపి కుక్ చేసుకోవాలి. సో ఇలా రెండు కలిపి కుక్ చేసుకోవడం వల్ల ఈ పప్పుకి బెల్లం అనేది చాలా పర్ఫెక్ట్గా పట్టి ప్రతిదీ చాలా స్వీట్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో. సో దానికోసం అని చెప్పి మనం వాటర్లోకి ఈ పప్పు వేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఈ శనగపప్పు ప్యాన్కి అతుకుపోకుండా, అంటే మాడిపోకుండా, అలానే పొంగిపోకుండా ఉండడం కోసం అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. అలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కుక్ చేసుకుంటే టెన్ మినిట్స్ తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా ఇందులోకి మనం ఫ్లేవర్ కోసం పచ్చి కొబ్బరిని తురుముకుని యాడ్ చేసుకుంటున్నాం. ఈవెన్ తురుముకోకపోయినా పర్లేదు, ముక్కలుగా కూడా వేసుకుని యాడ్ చేసుకోవచ్చండి. కానీ తురుముకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా తురుము కూడా యాడ్ చేసిన తర్వాత అందులోకి స్మెల్ కోసం ఒక రెండు వరకు యాలకులను కూడా దంచుకుని వేసుకోవాలి. అప్పుడే దీన్ని మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మంచి కన్సిస్టెన్సీతో కుక్ అయిపోయింది కాబట్టి ఇందులోకి ముందుగానే కాచిపెట్టుకున్న పాలను వన్ కప్ వరకు యాడ్ చేసుకున్నాను. పాల క్వాంటిటీ సరిపోకపోతే ఇంకా వన్ కప్ వరకైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నా క్వాంటిటీని బట్టి వన్ కప్ వరకు పాలను యాడ్ చేస్తున్నాను. అది కూడా ఆల్రెడీ కాచి పెట్టుకున్న పాలని. ఇలా పాలు పోసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ పాలల్లో కూడా శనగపప్పు మంచిగా కుక్ అయిపోయి ఈ శనగపప్పు పాయసం మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఈవెన్ చిక్కబడుతుంది. మరి ఎక్కువగా చిక్కబడేంత వరకు ఏం అవసరం లేదండి. ఇంకా ఈ పలుచుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ వేడితోనే మనకి శనగపప్పు పాయసం చిక్కదనం అనేది వస్తుంది. సో ఈ విధంగా రెండో ప్రసాదం శనగపప్పు పాయసం కూడా రెడీ.
ఇంకా మూడో ప్రసాదంగా వినాయకుడికి అత్యంత ప్రియమైన కుడుములు, అది కూడా రవ్వతో ప్రిపేర్ చేసిన ఈ ఆవిరి కుడుముల్ని కంపల్సరీగా వినాయక చవితి రోజు కష్టం అనుకోకుండా ప్రిపేర్ చేసి మనం వినాయక చవితి రోజు వినాయకుడికి ప్రసాదంగా పెడతాము. ఈవెన్ వినాయక చవితి రోజే కాదండి, ఈవెన్ సంకష్టహర చతుర్దశి రోజు కూడా మనం ఈ ఆవిరి కుడుముల్ని వినాయకుడి కోసం స్పెషల్గా ప్రిపేర్ చేసి ప్రసాదంగా పెడతాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ ప్రసాదం కూడా. సో ఈ ప్రసాదం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు గీని లేకుంటే ఆయిల్ని యాడ్ చేయండి. గీని యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ టూ స్పూన్స్ వరకు గీని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్రను కూడా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ పాటు చిటపట్లాడించుకోవాలి. తర్వాత అందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత అందులోకి టేస్ట్ కోసం హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసరికి నేను పచ్చిశనగపప్పు, పెసరపప్పు రెండింటిని ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టు నానపెట్టుకున్నాను. సో ఆ నానపెట్టుకున్న ఈ వీటిని మరుగుతున్న వాటర్లో వేసి ఇంకొక టూ పొంగులు వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అంటే ఈ వాటర్ని మరగబెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మరిగితే కొంచెం పప్పు కూడా లైట్గా కుక్ అవుతుంది. ఇంకా ఇందులోకి నేను వన్ కప్పు వరకు బియ్యం పిండిని అండి, అంటే మనం బియ్యం పిండిని రవ్వలాగా ప్రిపేర్ చేసుకుంటాం కదా, సో ఆ రవ్వని ఇందులో వేసుకుంటున్నాను. ఈ రవ్వ క్వాంటిటీ వాటర్ క్వాంటిటీ వచ్చేసరికి వన్ is to three క్వాంటిటీలో నేను యూస్ చేశాను వాటర్ని. సో మనం ఈ రవ్వ మొత్తాన్ని వాటర్లో వేసిన తర్వాత ఎక్కడ ఉండలు కట్టుకోకుండా తిప్పుకుంటానే ఉంటూ కుక్ చేసుకోవాలి. ఈ బియ్యం రవ్వ వచ్చేసరికి మనం రెగ్యులర్గా యూజ్ చేసే బొంబాయి రవ్వ కన్నా కొంచెం సైజు పెద్దదిగా ఉంటుంది. సో దానికోసం ఈ రవ్వ ఉండల కోసం స్పెషల్గా బియ్యం రవ్వనే యూజ్ చేస్తాము. సో ఇట్లా వాటర్ మొత్తం కన్సిస్టెన్సీ పోయేంత వరకు వెయిట్ చేస్తూ కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంకా వాటర్ కన్సిస్టెన్సీ నీళ్ళు అయిపోయినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇందులోకి పచ్చెనపప్పు కానీ పెసరపప్పు కానీ మంచిగా కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ఇందులో కుక్ అయిపోతుంది అండి రెండు కలిపి. ఇంకా వాటర్ కంటెంట్ మొత్తం జీరో అయిపోయింది చూసారు కదండి. ఇంకా మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఈ బియ్యం రవ్వ కూల్ అయ్యే కొద్దీ దీనికి గట్టిదనం వస్తుంది. సో మనకు అప్పుడు ఉండలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంకా కూల్ అయిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లా ప్రిపేర్ చేసుకోవాలంటే లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, కూల్ అయిపోయిన తర్వాత కొంచెం పిండి మనకి టైట్ అనేది వస్తుంది. అప్పుడు మనకి లడ్డు ప్రిపేర్ చేసేటప్పుడు మంచి షేప్లో వస్తుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు మొత్తాన్ని మనం సేమ్ ఇడ్లీలు ఎలా కుక్ చేసుకుంటామో అలాగే వీటిని కూడా ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. సో ఆవిరి మీద ఉడకబెట్టుకున్న తర్వాత మనం వెయిట్ చేస్తున్న మూడో ప్రసాదం ఆవిరి కుడుములు కూడా రెడీ అయిపోయిందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి ఈ ఆవిరి కుడుములు కూడా. చాలా simpleగా వినాయక చవితి రోజు హైరాణ పడుకోకుండా చాలా నిదానంగా వినాయకుడి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుని వినాయకుడి పూజ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మా వీడియోని ఫాలో అయిపోయారు కాబట్టి చక్కగా వినాయక చవితి పూజ చేసుకోండి. ఉంటాము. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. మాది స్టార్టప్ ఛానల్ కాబట్టి ప్లీజ్ సపోర్ట్ అస్.